ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను సువార్త 16వ అధ్యాయము 20వ వచనము. శిష్యుల్లో ఉన్న దుఃఖానికి ప్రత్యేకమైన కారణం ఏమిటంటే వారి ప్రభువు చనిపోయారు, వారి మధ్య ఆయన లేడు. అయితే ఆయన మృతులలో నుండి సజీవునిగా లేచి వారి మధ్య తన్ను తాను ప్రత్యక్షపరుచుకునేసరికి వారి దుఃఖం సంతోషంగా మార్చబడింది. పరిశుద్ధుల దుఃఖాలన్నీ అలా రూపాంతరం చెందేవే. ఇక జీవితాంతం ఈ చేదు అనుభవంలో నేను మునిగి ఉండాల్సిందేనన్నంత దుఃఖమైనా సరే అది సంతోషంగా రూపాంతరం చెందుతుందని ప్రభువు వాగ్దానం చేస్తున్నాడు. ఆ తరువాత మనం అర్థం చేసుకోవాల్సిందేమిటంటే అధిక దుఃఖం అధికమైన సంతోషంగా మారుతుంది. మనకు ఉన్న దుఃఖాలు కొండల్లా ఉంటే వాటిని ప్రభు శక్తి ఆనంద పర్వతాలుగా మార్చేస్తుంది. దుఃఖం ఎంత చేదుగా ఉంటుందో అంత మధురమైన సంతోషంగా అది మార్చబడుతుంది. గోడ గడియారాల్లో లోలకాన్ని ఎప్పుడైనా చూశారా? అది ఎడమవైపుకు ఎంతగా నెట్టబడుతుందో అంతే శక్తితో వెంటనే కుడివైపుకు నెట్టబడుతుంది. దుఃఖం గూర్చిన జ్ఞాపకాలు సంతోష పరిమళాలను అధికం చేస్తాయి. ఇలా దుఃఖం, సంతోషం అనేవి ఒకదానితో ఒకటి అవినాభావ సంబంధాన్ని కలిగి ఉన్నాయి. వజ్రంలోని కాంతి దగదగా మెరుస్తూ కనబడడానికి కారణం దాని క్రిందనున్న నల్లని కాగితమే కదా. నా హృదయమా, నీకో శుభవార్త. కొంచెం సమయం గడవని, ఇప్పుడు నేనెంత నీరసంతో ఉన్నానో అంత సంతోషంగా మారిపోతాను. పరలోకపు రసవాదం అంటే ఇతర లోహాలను బంగారంగా మార్చే విద్య ద్వారా నా దుఃఖం కాస్త సంతోషంగా మార్చబడుతుందని యేసు నాతో చెబుతున్నాడు. అదెలా జరుగుతుందో నాకు తెలియదు, కానీ నేను దాన్ని నమ్ముతాను. దానికోసం ఆశతో ఎదురు చూస్తూ ఇప్పుడే పాటలు పాడడం మొదలు పెడతాను. నా ఆత్మలో కృంగిపోయిన పరిస్థితి ఎంతో కాలం ఉండదు. త్వరలోనే నేను సంతోషించే వారిలో ఒకడినైపోతాను. వారితో కలిసి దివారాత్రులు ప్రభువును స్తుతిస్తాను. నన్ను మహాశ్రమల నుండి విడిపించిన కృపను గూర్చి నేను పాటలు పాడతాను.